మహానతిని చాటను నివసించువాడే సర్వశక్తిని ఎంటను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయము నా పూట నమ్ముకొని నా దేవుడని నేను యహోని గురించి చెప్పుతున్నాను వేటగా నీ నుండి ఆయన నిన్ను విడిపించును నాశనకరమైన తెగులు రాకుండా నేను రక్షించు ఆయన తన రెక్కలతో నేను కప్పును ఆయన తన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును సత్యము కేడము డాలునే ఉన్నది రాత్రి వేళ భయముకైనను భయమకైనాను పకటి వేళకు బాణములకైనను చీకటిలో సంచరించు తెగులకైనను మధ్యాహ్నం హానుమందు పాడిచే రోగములకైనను నువ్వు భయపడుకుందువు నీ పక్కన వేయమని మంది పడినను నీ గుడి పక్కన పదివేల మంది కూలీలను నీకు అపాయం ఏమి రాదు కనుల చుట్టూ ఉండగా బతి నాకు ప్రతిఫలము కలుగును యహోవా నీవే నా ఆశ్రయమని అని నీవు మహోన్నతుడైన నా దేవుని నీకు నివాస్తముగా చేసుకొని ఉన్నావు నీకు అపాయమేమీ రాదు ఏ తుగులు నీ గుడారమును సమీపించదు నీ మార్గం అన్నింటిలో నేను కాపాడుకు అని నేను గుర్తి తన దూతలకు అజ్ఞాపించున్నాను నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తన చేతుల మీద ఎత్తి పత్తుకున్నది నువ్వు సింహంలోనూ నాగుపములను తొక్కేదవు కొదవ సింహంలోనూ భూజంగంలోనూ అదన తొక్కేదావు అతడు నన్ను ప్రేమించుతున్నాడు గనుక నేను అతన్ని గర్వపరిచే తప్పించదును అతడు నామను నెరిగినవాడు కనుక నేను అతన్ని గనపరిచేదను దీని గాయు చేత నేను అతను తృప్తిపరిచేదను నా రక్షణ అతనికి చూపించేదను సరే రక్షించబడాల హృదయం ప్రభుకి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి హృదయం ప్రభుకి ఇవ్వటం ఏంటి అంటే ఏసు ప్రభు లోపలికి తెచ్చుకుంటే హృదయం ప్రభుకి ఇచ్చినట్టు చదివా మంచిదే ఇంకా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ చదివినందునిస్తూ